శ్రీ గణాధిపతయే నమః. బుద్ధిబలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతః అజాడ్యం వాక్పటుత్వం హనుమత్ స్మరణం భవేత్. SSC JAIhanuman ప్రేక్షకులందరికీ శ్రావణమాసం శుభాకాంక్షలు తెలుపుతూ నిత్య పంచాంగం లోపట ఈరోజు మనం తిథివార నక్షత్రాలను తెలుసుకోబోతున్నాము. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, రాత్రి విధియ రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు మరియు నక్షత్రము ఆశ్లేష నక్షత్రము సాయంత్రము ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు, సూర్యోదయము ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి సూర్యాస్తమయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జము సాయంత్రం ఉన్నది. రాహుకాలము ఉదయము తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యొక్క గ్రహస్థితులను కనుక పరిశీలించినట్టుంటే మేషరాశి వారికి ఈరోజు ఆ యొక్క గ్రహస్థితి ప్రకారము చాలా సంతోషంగా ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతోని మరియు చేసే పనుల యందు కొద్దిగా శుభ ఫలితాలు కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఉద్యోగులకు మంచి అవకాశం ఉన్నది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య మనకు ఈరోజు శుభవార్త గోచరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వాళ్ళు ఈరోజు ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని స్మరించినట్టుంటే వారి యొక్క ఈతిక బాధలు తొలగిపోతాయి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పుకోవచ్చును. చేసేటువంటి పనుల్లోపట మనకు అనుకూలించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా గ్రహచార రీత్యా కూడా మనకు గురు యొక్క ప్రభావం చేత శుభకార్యాలు, శుభవార్తలు వినేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా విద్యార్థుల లోపల కూడా ఉత్సాహంగాను మరియు బంధుమిత్రులతోని కలిసే అవకాశం కూడా ఈరోజు ఎక్కువగా ఉన్నది.
మిథున రాశి వారికి ఈరోజు జాతకరీత్యా ఈ యొక్క గురు యొక్క ప్రభావం చేత చేసేటువంటి పనుల్లోపట మధ్యాంతరమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కుటుంబం లోపట వ్యక్తుల మధ్యన కొంచెం భేదాభిప్రాయం వచ్చే అవకాశం ఉన్నది. మరియు వ్యాపారస్తులకు ఈరోజు శుభగడియలుగా చెప్పుకోవచ్చును. కొత్త అవకాశం వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. కర్కాటక రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఫలితాలు చెప్పబడుతూ ఉన్నాయి. ఈరోజు కర్కాటక రాశి వారికి శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను ఉంటుంది. కుటుంబ వ్యవహారాల లోపట కొంచెం అనుకూలత మనకు కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థుల లోపట ఉత్సాహం వచ్చిన శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తుల లోపట చేసేటువంటి వ్యాపారం నందు మనకు కొంచెం కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారు ఈరోజు మనకు రావి చెట్టు నమస్కారం చేసుకోవడం లేదా రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం ఉత్తమమైన ఫలితంగా మనకు లభిస్తుంది. సింహరాశి వారికి ఈరోజు గ్రహబలం చేత మనకు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పబడుతుంది. శని యొక్క ప్రభావం చేత చేసేటి చేసేటువంటి పనుల లోపట కొద్దిగా ఇబ్బందులు, ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినా సాఫీగానే సాగిపోతుంది. చేసే పనుల లోపల కొంచెం ఆటంకం ఏర్పడ్డా కూడా అది తొలగిపోతూ ఉంటుంది. ఈరోజు సింహరాశి వారు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేయడం కానీ లేకపోతే హనుమత్ నామాన్ని జపించడం కానీ చేసినచో ఉత్తమ ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కన్యారాశి వారి యొక్క స్థితిగతులను గనుక మనం పరిశీలించినట్టుంటే కన్యారాశి వారికి చేసే పనుల్లోపట ఉత్సాహము, ఆనందము, శుభకరమైనటువంటి యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క కన్యారాశి వారు ఈరోజు వారు చేసేటువంటి పనులు, తలపెట్టే కార్యక్రమాల లోపట అతి ముఖ్యమైనటువంటి పనులు అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆ యొక్క పనులు అనుకూలించి శుభసూచకంగా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఈరోజు ఆ యొక్క ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేయడం కానీ లేకపోతే హనుమత్ స్మరణ చేయడం కానీ చేసినట్టుంటే ఈరోజు ఆ యొక్క స్వామి కృపచేత తులారాశి వారికి అనుకూలత లభిస్తూ ఉంటుంది. ఈరోజు ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నా కూడా వాళ్ళకు ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈరోజు చేసే పనుల లోపట ఆటంకాలు లేకుండా శుభప్రదంగా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్యపరంగా కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నది. ఉన్న విద్యార్థులకు కానీ వ్యాపారస్తులకు కానీ వృశ్చిక రాశి వారికి ఈరోజు సంపూర్ణమైనటువంటి అనుకూలత దినముగా చెప్పవచ్చును. ధనస్సు రాశి వారికి ఈరోజు మనకు అనుకూలంగా ఉన్నది, మధ్యమ స్థాయిలో ఉన్నది. చేసేటువంటి పనుల లోపల కొద్దిగా ఆటంకాలు ఏర్పడ్డా కూడా పని సాఫీగా సాగుతుంది. కానీ శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. చేసేటువంటి పనుల లోపట మనకు మెల్లగా నెమ్మదిగా సాగుతూ ఉంటుంది. కుటుంబ వ్యవహారం లోపట సంపూర్ణంగా అనుకూలించినా కూడా మిత్రులు లేదా మన పై అధికారులు, ఉద్యోగులకు పై అధికారుల ద్వారా ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని స్మరించడం ఎంతో మంచిది. మకర రాశి వారు ఈ యొక్క ఏలనాటి శని శని యొక్క ప్రభావం చేత వెళ్ళిపోయింది కాబట్టి ఈరోజు స్వామి యొక్క అనుగ్రహం చేత చాలా మంచి శుభ కార్యక్రమాలు, శుభ వార్తలు వినేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రోజు వాళ్ళు చేసే పనుల లోపల ముఖ్యమైన పనులు ఏమైనా ఉన్నా కూడా ఈరోజు వాటికి ప్రారంభించడానికి కానీ, వార్తలు రావడం కానీ, లేకపోతే పనికి సంబంధించినటువంటి విషయాలు ముందుకు వచ్చి కొంచెం ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వారికి వారి యొక్క శని అనుకూలత ఉన్నది. కుంభరాశి వారి జాతకం లోపట ఈరోజు చాలా ముఖ్యమైన శుభ దినముగా చెప్పుకోవచ్చును. ఈ కుంభరాశి వాళ్ళు ఈరోజు ఏ పనైనా తలపెట్టినా కానీ లేదా యొక్క శుభకార్యానికి వెళ్ళినా కానీ అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ఆప్తమిత్రులను కలిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బాల్యంలోని కానీ దూర బంధువులు కానీ ఈరోజు కుంభరాశి వారు వాళ్ళతో గడిపి ఆనందాన్ని పొందే అవకాశం కూడా ఉన్నది. మీనరాశి వారు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే అనవసరమైనటువంటి ఆలోచన విధానంతోనే తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈరోజు మీనరాశి వారు వారి యొక్క ఏ కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం, శుభకార్యం ప్రారంభించాలనుకున్నా కూడా స్వామి యొక్క ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆ నామాన్ని తలుస్తూ స్వామి యొక్క దర్శనం చేసుకుంటే కొంచెం అనుకూలతగా ఉంటుంది. ఇది ఈరోజు రాశి ఫలితాల వివరాలు. ప్రేక్షకులకు మరియు SSC JAIHANUMAN ఛానల్ సభ్యులందరికీ శుభము లాభము కలగాలని కోరుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.